హలో అండి, హాయ్. మీ అందరికీ కూడా Varalakshmi vratham శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పూజ అది మంచిగా జరుపుకున్నారా? సో తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ వరలక్ష్మి వ్రతంకి నేనైతే ఒక మంచి శారీస్ కలెక్షన్ తో ఆఫర్ తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో నేను ప్లాన్ చేస్తున్నాను ప్రతి ఫ్రైడే మనం ఏమన్నా ఆఫర్ ఇద్దామా అని చెప్పి, లేకపోతే sravanamasam మొత్తం ఏమన్నా ఆఫర్స్ ఇద్దామా, మంచి మంచి సారీస్, మంచి మంచి. ఇక్కడ నేను కట్టుకున్నా చూసారా, ఈ రోజు ఆఫర్ శారీస్ అండి ఇవి. జార్జెట్ అన్నమాట. మనకు వచ్చేసి పైతానీ బోర్డర్ ఉంటది. సో ఇది మొత్తం పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది. సో ఈ విధంగా ఉంటది అనమాట. పళ్ళు చాలా బాగుంటుంది. నేను పక్కన కూడా పెడతాను, మీరు చూసుకోవచ్చు. సో నచ్చితే మీరు తీసుకోవచ్చు అనమాట. గగన్ కమ్ here. అక్కడ ఆ మిర్రర్ దగ్గర Blouse పీస్ ఉంటుంది, తీసుకురాపో. క్లాత్ క్లాత్ ఉంటది మిర్రర్ మిర్రర్ దగ్గర కింద చూడు, రూమ్ లో రూమ్ లో లిప్స్టిక్ దగ్గర. సో ఆఫర్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. సో నచ్చితే మాత్రం ఆ అక్కడే సో అస్సలు మిస్ చేసుకోకండి, వెంట వెంటనే తీసుకోండి. బట్ కలెక్షన్ అంతా చాలా ఉందండి, మనకి చాలా ఎక్కువే తీసుకొచ్చాను ఈసారి నేను. మీరు తీసుకోవాలనుకుంటే వెంట వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. ఇవి కాక ఇంకా లోపల కూడా ఉన్నాయండి, అయిపోతాయనే ఫీలింగ్ పడొద్దు. సో ఏం లేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మీకు నచ్చిన ఇప్పుడు నేను దీంట్లో కలర్స్ చూపిస్తానండి. మనకి ఇది మొత్తం ఒక సాఫ్ట్ జార్జెట్, సిక్స్టీ గ్రామ్స్ అంటాను చూసారా, కిందన కిందనంత చూడు సిక్స్టీ గ్రామ్స్ అంటాను చూసారా. సో సిక్స్టీ గ్రామ్స్ శారీ అండి మొత్తం కూడా మనకి. సో ఇదంతా కూడా మనకి ఒక గ్లిటర్ ఉంటది అనమాట. సో ఇది వాషబుల్ అంటే ఇది మనకి పోదు, చాలా బాగుంటుంది. ఇది మీనాకారి డిజైన్ అని కూడా అంటారు. చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ కే ఉంటదండి. నేను ఇక్కడ ఆఫర్ లో మీకు ఇస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. సో దీని మీదకి వచ్చిన Blouse ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి Blouse అండి. ఇదంతా మనకి Blouse వచ్చేస్తుంది. ఇదిగోండి Blouse మనకి వన్ మీటర్ వస్తుంది. సో ఇదంతా Blouse, అంటే ఈ చీర మీదకి వచ్చిన Blouse అనమాట. ఇది చాలా బాగుంది Blouse కూడా. సో ఈ శారీ ప్రైస్ జస్ట్ మనకి టూ కే ఉంటుందండి. జస్ట్ నేనైతే మీకు సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఇంకా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నా. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. శారీ అంతా సూపర్ సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటది అనమాట. చాలా మెత్తగా ఉంటది. మీరు ఇక్కడ పట్టుకుంటే కూడాను, ఇక్కడ మీరు బోర్డర్ చూస్తే కూడాను చాలా బాగుంటదండి. సో నచ్చితే మాత్రం వెంటనే తీసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తాను మీకు నేను. చాలా కలెక్షన్ ఉంది, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మొత్తం one by one one by one colours చూద్దాం మనం.
అన్ని కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. So cash on delivery option అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్. మీకు నచ్చిన చీర నాకు స్క్రీన్ షాట్ పెట్టేస్తే నేను అవైలబుల్ ఉందో లేదో చెప్పేస్తానండి. సో చెప్పేసిన తర్వాత మీరు ఆ చీర అనేది బుక్ చేసుకోవచ్చు అనమాట. సో చీర మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూసారా, చీర మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో మనకి Blouse వచ్చేసి ఇప్పుడు నేను చూపించాను కదా, సో ఈ దీనికి వచ్చేసి Blouse ఇలా వచ్చింది. సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇది ఒక మంచి yellow and green colour combination, చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చేసింది అనమాట. సో చూసారా, యాజ్ it is ఇలానే ఉంటదండి, మీకు వీడియోలో ఉన్నట్టు బయట కూడా ఉంటది. చీర చూడండి ఎంత మెత్తగా ఉందో చూసారా. ఈ కింద బోర్డర్ ని మన ఈ డిజైన్ ని మీనాకారి డిజైన్ అంటారు, ఈ బోర్డర్ ని పైతానీ బోర్డర్ అని అంటారు అనమాట. Okay, so seven forty nine rupees free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోండి. మనం ఇంకొక కలర్ చూద్దాం. కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ అండి, లైట్ కలర్స్ అయితే కాదు. సో ఫోటో చూస్తున్నారు కదా, ఇలా ఉంటది. ఇదిగోండి, సేమ్ మనకి అంతా ఇలానే వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ వచ్చింది చూసారా, ఇలానే వస్తుంది అనమాట. సో మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. Just only seven forty nine free shipping అండి. చాలా బాగున్నాయి అనమాట, చాలా మెత్తగా ఉన్నాయి చీరలు అయితే. మీరు ఎక్కడికైనా ఇది పార్టీ వేర్ అండి, పార్టీ వేర్ కలెక్షన్ లాగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను వేర్ చేశాను కదా, వేర్ చేస్తే మీకు అర్థమైపోతుంది అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి. అసలు ఎంత బాగా నచ్చిందంటే నాకు, నేను ఆర్డర్ చేసి మరీ తెప్పించానండి ఈ Sarees అయితే. మనకి అంత ఈజీగా వచ్చినవి కూడా కాదు. సో నెక్స్ట్ నేను వేసుకున్నాను కదా, దీనికి రివర్స్ లో ఉంటుంది. చీర చాలా బాగుందండి. గ్రీన్ బ్లూ అండ్ ఇదిగోండి సూపర్. ఇది ఇది చాలా మంది అనుకుంటారు వాష్ చేస్తే పోద్ది, ఇది గ్లిటర్ అండి, వాష్ చేస్తే పోదనమాట. లైక్ మనం ఎలాగ pattu sarees ఎలా వాష్ చేసుకుంటాం సేమ్ అట్లనే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే మీకు అసలు ఎక్కడికి పోదండి, చిక్కు చెదరదు, ఎన్నాళ్ళైనా అలానే ఉంటుంది అనమాట, బాగుంటుంది. బట్ శారీ డిజైన్ కానీ కలర్ కానీ అన్ని కూడా బ్రైట్ బ్రైట్ కలర్స్ కాబట్టి మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఇప్పటికి ఫోర్ కలర్స్ చూపించానండి. ఇది ఫిఫ్త్, మొత్తం ఎయిట్ కలర్స్ ఉంటాయి దీంట్లో. వావ్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. సో చెప్పాను కదా, ఇవి యాక్చువల్గా మీకు మీకు బయట షోరూమ్స్లోకి వెళ్తే యాక్చువల్గా టూ థౌజండ్ ఉంటాయండి. సో బట్ నేను ఆఫర్ కింద పెట్టి ఇస్తున్నాను. ఇది లెమన్ ఎల్లో, నెక్స్ట్ మనకి వైలెట్ కాంబినేషన్ చాలా బాగుందండి, చాలా మంచి డిజైన్ అన్నమాట. సో ఇదిగోండి, చాలా చాలా బాగుంది. సో మీకు బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ Blouse వచ్చేస్తుంది. సో ఇంకొక కలర్, కలర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే బ్రైట్ బ్రైట్గా ఉన్నాయండి.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి Rama blue, Rama blue next ఈ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది కూడా. ఇది అసలు ఎంత ఎలిగెంట్ గా ఉందంటే చీర చాలా ఎలిగెంట్ గా ఉందండి, చాలా బాగుంది. అంటే కలర్స్ అన్ని కూడా సూపర్. సో నెక్స్ట్ ఇది అయితే అల్టిమేట్ అండి, ఎంత బాగుంది ఈ colour. So lemon yellow, parrot green, parrot green next blue combination. Design బాగా కనిపిస్తుంది దీని మీద. సో ఈ డిజైన్ బాగా కనిపిస్తుంది, ఈ డిజైన్ బాగా కనిపిస్తుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. Seven forty nine free shipping అండి. మీకు ఎక్కడికైనా కానీ షిప్పింగ్ అయితే అవుతుంది. చాలా మందికి డిటిడిసి సర్వీస్లు అవైలబుల్ లేవంటున్నారు, పోస్ట్లో అయినా కూడా వేస్తామండి. వేయడం ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు కానీ బట్ మీకు ఖచ్చితంగా రీచ్ అవుతుంది. ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. Next A P Telangana free shipping. ఇంకా మెట్రో అంటే చెన్నై, కోల్కతా, బెంగళూరు ఇలాంటి వాటికి extra hundred rupees shipping pay చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇదొక కలర్. సో నెక్స్ట్ నాకు బాగా నచ్చిన కలర్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి వైన్, వైన్ అండ్ ఇది ఏం కలరో అర్థం కావట్లేదు. ఓ కడుక్కో కడుక్కో. So wine and Rama blue combination చాలా బాగుంది. Just seven forty nine free shipping అండి. ఇప్పుడు ఎన్ని కలర్స్ చూపించా? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, నేను కట్టుకున్నది ఒకటి ఎనిమిది. సో అంతే అండి, మొత్తం ఎయిట్ అన్నమాట, ఎయిట్ కలర్స్. ఈ ఎయిట్ కలర్స్లో మీకు నేను కట్టుకున్నది నేను కట్టుకున్నది అంతా ఎయిట్. ఈ ఎయిట్ కలర్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే షూర్గా నాకైతే కామెంట్ ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చీరలు ఎలా ఉన్నాయి అది కూడా చెప్పండి, ఆఫర్ ఎలా ఉంది అది కూడా చెప్పండి. ఓకే, మొత్తానికి నాకైతే ఈ చీరలు ఎంత నచ్చేసాయంటే చూసిన వెంటనే ఆర్డర్ చేసేయాలి, ఆర్డర్ చేసేయాలి, ఆర్డర్ చేసేయాలి అన్నట్టుందండి. సో మొత్తం అంతా అయిపోయింది, మీకు కూడా షేర్ చేశాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye, take care.